Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 11. ఇక కథలోకి వెళ్దాం. వాళ్ళు తన్ని చూసేశారు. ధరణి చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది పలకరింపుగా. రాజేష్ ఏమైనా తెస్తానని బయటికి వెళ్ళిపోయాడు. హాయ్ ధరణి, సోనియా తెగ ఉత్సాహంగా చేతిని ఊపేసింది. నీతో ఆ రోజు చెప్పాలనుకున్నా కానీ ఇప్పుడు చెప్తున్నా, మా గగన్ నువ్వు సరిజోడి అంది చాలా స్వచ్ఛంగా నవ్వుతూ సోనియా. ధరణి చిన్నగా నవ్వింది. ప్రణతి గురించి ధరణికి తెలుసుకోవాలనిపించి మెల్లిగా టాపిక్ తీసింది. ఇంటర్వెల్ అయిపోయింది. మూవీ స్టార్ట్ అయింది. తను ప్రణతి అప్పుడెప్పుడో మా క్లాస్మేట్. అంతేకాదు aunty uncle, Pranathi parents, family friends వాళ్ళు సఫర్ అవుతారని గగన్ చాలా జాగ్రత్తగా డీల్ చేయడానికి నిన్ను ఇంట్రడ్యూస్ చేశాడు. ప్రణతి ప్రపోజ్ చేయకుండా నోరు మూయించాడు. కానీ ఆ దెయ్యం వినలేదు. అయినా గగన్ కావాలని పట్టుపట్టింది. నాకు తెలియకుండా ఏదో జరిగింది ధరణి. వీళ్ళంతా పబ్కి వెళ్ళారులే. ఆ రోజు ప్రణతి ఏదో చేసిందట, నాకు తెలుసు. గగన్ వార్నింగ్ ఇచ్చి ఫ్రెండ్షిప్ కట్ చేసి పడేశాడు. ఆ తర్వాత తను మమ్మల్ని కలవలేదు. తనకు తెలిసింది చాలా సింపుల్గా చెప్పింది సోనియా. ఓహో అని ధరణి ఊరుకుంది. తనకి ఆ విషయం క్లారిటీగా అర్థమైపోయింది. గగన్ అసలు మూవీస్కి పిలిచినా రాడు. తనకి నచ్చితేనే వస్తాడు, లేకపోతే ఒక్కడే ఇంట్లో కూర్చొని చూస్తాడు అని అదోలా సైగలు చేస్తూ చెప్పింది సోనియా. వీళ్ళిద్దరూ గుసగుసగా మాట్లాడుకుంటుంటే మిగతా వాళ్ళు సినిమా మీద ఫోకస్ పెట్టారు. మమ్మల్ని కలిసి 2 డేస్ అయింది, ఇంట్లోనే ఉన్నాడా? ధరణి గురించి ఏమీ తెలియని సోనియా అడిగింది. నాకు తెలియదు, నేను పీజీలో ఉంటున్నాను. నా ఫ్రెండ్స్ ఉండడం వల్ల అత్తయ్య దగ్గర ఉండట్లేదు. సోనియాకి ఏ అనుమానం రాకుండా చెప్పడానికి ప్రయత్నం చేసింది ధరణి. అయితే నువ్వు కాల్ కూడా మాట్లాడలేదా? అసలు మా కాల్ లిఫ్ట్ చేయలేదు. సోనియా ఆశ్చర్యంగా అడగడంతో ధరణికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నేను నైట్ మాట్లాడాను, ఎక్కడికో వెళ్ళి వచ్చినట్లు చెప్పాడు. కంగారు బయటికి రానివ్వకుండా చెప్పింది ధరణి. తర్వాత సోనియా ఏం అడుగుతుందో అని టెన్షన్తో చూస్తుంది. తను ఏదైనా వాగి దొరికిపోతే అది గగన్కి తెలిస్తే అమ్మో, ధరణి భయపడింది. సోనీ పక్కనే రాజేష్ పిలుపుకి ఏంటన్నట్టు చూశారిద్దరు. గగన్ మూవీ అయిపోయేసరికి వస్తాను అన్నాడు. ఆ మాటకి గొంతులో గుటకపడింది ధరణికి. సిస్టర్, మీరు కూడా ఇక్కడే ఉన్నారని చెప్పాను, వెళ్ళిపోకండి అని రాజేష్ అన్నాడు. ధరణి అడ్డంగా నిలువుగా తల బుర్రాడించింది. రాజేష్ తిరిగి మూవీ చూడడంలో పడిపోయాడు. ధరణికి సినిమా గుర్తులేదు, ఏం గుర్తులేదు. రెండు చేతులు పెనవేసి నలుపుకోసాగింది. ఆయన తను ఎందుకు కంగారు పడుతుంది? చూస్తాడు, మాట్లాడతాడు, తను మాట్లాడుతుంది, అంతే. ధరణి తనకు తాను సర్ది చెప్పుకుంది. శృతి, అమృత నవ్వుకుంటూ పాప్కార్న్స్ పరపరా నములుతూ సినిమా చూస్తుంటే ధరణికి చిరాకు వచ్చేసింది.
మూవీ అయిపోగానే అందరూ బయటికి నడిచారు. నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయి జనంలో కలిసిపోయి అక్కడి నుంచి తప్పించుకుని జనంలో కనిపించలేదని చెప్పాలని ప్రయత్నం కూడా చేసింది ధరణి. కానీ సోనియా ధరణి చేతిని పట్టుకుని బయటికి నడిచింది. పాపం ధరణికి ఆ ఛాన్స్ ఇవ్వలేదు సోనియా. బయటికి వచ్చాక శృతికి అమృతకి కూడా వాళ్ళని పరిచయం చేసింది. రాజేష్ కార్ తీసుకురావడానికి వెళ్తే మిగతా నలుగురు రోడ్డు మీదకి వచ్చారు. సోనియా ఫోన్ మోగింది. కాల్ లిఫ్ట్ చేసిన సోనియా, గగన్ మేము బయటకు వచ్చాం, నువ్వెక్కడా అని అడుగుతుంటే ధరణి వెంటనే తల తిప్పి చూస్తుంది. ఓ సరే అంటూ కాల్ కట్ చేసి, అదిగో గగన్ అక్కడ ఉన్నాడు. థియేటర్కి కాస్త దూరంలో గగన్ కారుకి ఆనుకుని నిలబడి మొబైల్ చేతిలో పట్టుకుని నెమ్మదిగా పైకెత్తి గగన్ కనిపించాడు. రాజేష్, గగన్, సోనియా, ప్రణతి వీళ్ళంతా క్లాస్మేట్స్ అని సోనియా మాటల్లోనే అర్థమైంది ధరణికి. ఇంటర్ తర్వాత ఎవరికి వాళ్ళు విడిపోయినా వీళ్ళిద్దరూ ఎప్పుడు గగన్ని కలుస్తూనే ఉంటారట. సోనియా కాస్త వేగంగా అడుగులు ముందుకు వేస్తుంటే, ధరణి మీ బావే నెమ్మదిగా అంది శృతి. మీరు సైలెంట్గా ఉండండి, మాట్లాడేసి వెళ్ళిపోదాం. డ్రాప్ చేస్తా అన్నాడంటే వద్దు, పని ఉందని చెప్పండి సరేనా అంటున్న ధరణి మాటలకి, మనకేం పని లేదు కదా అంది అమృత టక్కున. లేదు కానీ ఉంది అని చెప్పండి ధరణి సీరియస్గా చెప్పింది వాళ్ళిద్దరికీ. చాలా బాగున్నాడే, ఎప్పుడూ లేనిది ఒకరి గురించి పొడుగుతున్నా అమృతను చూసి ధరణికి పిచ్చి కోపం వచ్చింది. నాకు తెలుసు కానీ నువ్వు అసలు చూడకు ధరణి కోప్పడింది. శృతి ముసిముసిగా నవ్వుకుంటోంది. వీళ్ళు పిల్లి నడకలు వేసి నడిచేసరికి సోనియా గగన్తో మాట్లాడుతోంది. ఓహో, మీకు ప్రైవసీ కావాలన్నమాట, మేము వెళ్తున్నాంలే సోనియా ఆట పట్టిస్తూ అంటుంటే ధరణి వాళ్ళు వారి దగ్గరికి చేరుకున్నారు. అతని చూపులు నేరుగా ఆమెను పైనుంచి కింద వరకు తాకుతుంటే ఆమెకి తల ఎత్తి చూడాలని లేదు. ఎలాగో ధైర్యం తెచ్చుకొని నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది అతని వంక. అతని చూపులు సూటిగా ఉన్నాయి. తడబడడే తను గమనిస్తున్నా తను ఏమైనా అనుకుంటుందని ఆలోచించడా అసలు? అతని చిరుత కళ్ళకి ఆమెకి ఆ ప్రయత్నంలో ముఖం తిప్పేసుకుంది. పదా అన్నాడు ధరణిని చూస్తూ. అమృతకి శృతికి సైగ చేసింది కళ్ళతోనే. మాకు వేరే పని ఉంది. అమృతకి చెప్పడానికి ధైర్యం చాలకపోతే శృతినే ఆ మాట చెప్పింది. కార్ డోర్ తీస్తున్న అతను వెనక్కి తిరిగి చూశాడు వాళ్ళ వైపు. ధరణి అవునన్నట్టుగా నిలువుగా తలాడించింది. ఉంటే వెళ్ళండి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపారు? అతని మృదు గంభీరమైన స్వరానికి, సూటిగా ఉన్న అతని చూపులకి, మాటలకి ఇద్దరూ దడుచుకుని బుర్రలూపారు. ధరణి, మేం పని చూసుకుని పీజీకి వెళ్ళిపోతాం, నువ్వు నిదానంగా రా, రేపు హాలిడే కూడా కదా. ఇరికించి వెళ్ళిపోతున్న అమృతని శృతిని చూసి ఒళ్ళు మండింది ధరణికి. రాజేష్ కారు కూడా అక్కడికి సమీపించేసింది.
బాయ్ గగన్, బాయ్ ధరణి అని చెప్పేసి కారులో కూర్చుంది సోనియా. నైట్ కలుద్దాం మావా. రాజేష్ మాటలకి బొటనవేలు చూపించి సరే అన్నట్టు చూశాడు గగన్. రాజేష్ కారు ముందుకు కదిలింది. బొమ్మలా అక్కడే నిలబడ్డా, బొట్టు పెట్టి చెప్పాలా నీకు? అతను కళ్ళు చిట్లించి చూస్తూ అన్నాడు. లేదు కాదు అన్నట్టు మరోసారి బుర్ర ఊపి గబగబా మరోవైపుకు వెళ్ళి డోరు తీస్తుంటే అది ఎంతకీ రాలేదు. సరిగ్గా తీ అతను అలా చెప్పడంతో తను చూసి కరెక్ట్గా డోర్ లాగింది. అది రాగానే లోపల ఎక్కి కూర్చుంది ధరణి. నేను హాస్టల్కి వెళ్తాను ధరణి ఓరగా తల తిప్పి అతన్ని చూస్తూ అంది. ఎవడాపాడు నిన్ను? నీతో నాకు చిన్న పని ఉంది అన్నాడు గగన్. ఆ మాటకి ధరణి మనసు వెలవెలాబోయింది. తనతో పని ఉంటేనే మాట్లాడతాడు, పని ఉంటేనే దగ్గరికి వస్తాడు. ముఖం మ్లానమైపోయింది ధరణికి. ముఖం తిప్పుకొని విండో నుంచి బయటకు చూస్తుంది ధరణి. తిరగడానికి టైం ఉంటుంది కానీ మా మమ్మీతో మాట్లాడడానికి టైం ఉండదు నీకు. అతని వెటకారానికి ధరణి గతుక్కుమంది. అంటే ఫ్రెండ్స్ పిలిస్తేనో అని నసికింది నెమ్మదిగా. ఆమె అలా అడిగే హక్కు తనకి లేదు. ఏదో ఊరికే ఆట పట్టించడానికి అలా అన్నాడు. నోట్లో వేలు పెట్టుకుని గోళ్ళు కొరుకుతూ కూర్చుంది ధరణి. వేలు కట్ చేస్తాను తీ, ఇంకా చిన్నపిల్లవా? అతను కసరడంతో చప్పున చేతిని కిందకు దించింది. సరాసరి ఇంటికి తీసుకువచ్చిన అతన్ని భయంగా చూసింది ధరణి. కారు ఆగిన తర్వాత కూడా ఆమె దిగకపోవడంతో, మిస్ మేడం క్యూరీ, మిమ్మల్ని ఎత్తుకుని లోపలికి వెళ్ళాలా? అతను అన్న మాటలకు ధరణి కనుపాపలు వెడల్పైనాయి. ఊహూ ఊహూ అని కంగారుగా తలాడించింది. గబుక్కున కారు దిగింది ధరణి. అతని పెదవులు అప్రయత్నంగా విచ్చుకున్నాయి. అమ్మో, ఇక్కడే ఉంచేస్తాడు రేపటి వరకు, ఏం చేస్తాడో ఏమో. పిల్లి నడకలు వేస్తూ ఇంట్లోకి నడిచింది ధరణి. ఆమె వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసింది. నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని కారు కీస్ తిప్పుతూ స్టైల్గా నడుచుకుంటూ వస్తుంటే అలాగే చూడబుడ్డైంది ఆమెకి. చప్పున ముఖం తిప్పేసుకుని లోపలికి అడుగుపెట్టగానే సోఫాలో కూర్చుని ఉన్న తల్లిని చూడగానే ఆమె కళ్ళు సంతోషంతో మెరిశాయి. అమ్మా అంటూ పరుగులాంటి నడకతో వాళ్ళని చేరుకుంది. మాలవిక రేవతి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వచ్చావా? ఆమె గబ్బుకున లేచి కూతురిని దగ్గరికి తీసుకుంది. నువ్వు వస్తున్నట్టు నాకు చెప్పలేదు ధరణి అలకగా అంది. చెప్తే ఏం చేస్తావే, నన్ను కూడా మీ హాస్టల్కి తీసుకెళ్ళి కూర్చోబెడతావా? తల్లి మాటలకి ధరణి తల కొట్టుకుపోయి ఆగిపోయింది. పరువు తీస్తుంది అనుకుంది మనసులో. ఎలా చిక్కిపోయావో చూడు, వద్దంటే హాస్టల్ హాస్టల్ అని వెళ్ళా, అసలు తింటున్నావా లేదా, జుట్టేంటే అప్పుడే సన్నబడింది అని అంటున్న తల్లి మాటలకి ధరణికి నీరసం వచ్చింది. అమ్మా ప్లీజ్ నీరసంగా అని మాలవిక వెనక్కి వెళ్ళి అత్తా ముద్దుగా పిలుస్తుంటే నాటకాలు వేయకు, నీ వేషాలు నాకు తెలుసులే ధరణి మాట్లాడకముందే అంది మాలవిక.
ఓ వెర్రి నవ్వు నవ్వి మాలవిక భుజం మీద నుంచి ఓరగా గగన్ వైపు చూసింది ధరణి. రేవతి భుజం చుట్టూ చెయ్యేసి ఏదో మాట్లాడుతున్నాడు. గగన్ గడ్డం పట్టుకుని మురిసిపోతూ చూస్తూ గగన్ చుట్టూ మొటికలు విరుస్తోంది తన తల్లి. అబ్బో అనుకుంది ధరణి. అంతలోనే ఆమె చిన్నగా నవ్వుకుంది. డాడీ ఎక్కడా? తల్లిని చూస్తూ అడిగింది ధరణి. రేపటికి వచ్చేస్తా అన్నారులే, అసలు ఇలారా? తల్లి మళ్ళీ క్లాస్ తీసుకోవడానికి సిద్ధమైందని అర్థమై, నాకు హెడేక్గా ఉంది, పడుకుంటా. అక్కడి నుంచి తప్పించుకోవడానికి వెళ్ళబోతున్న ధరణి చేతిని పట్టుకుని ఆపింది రేవతి. నోరు మూసుకుని కూర్చో. తల్లి మాటలకి ఉసూరుమంటూ అక్కడే కూర్చుంది. అక్కడే గగన్ ఉన్నాడు. తన తల్లి తన పరువంతా తీసేస్తోంది. I have to go mom, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, సీ you soon అత్త అని చెప్పేసి అతను మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. అత్త ఎక్కడికి ఏంటి అని అడగవా? వెళ్తా అనగానే తలాడించే చే అని గగన్ని చూసి ఆమె మాట గొంతులోనే ఆగిపోయింది. అతను కారు కీస్ కోసం వచ్చాడు. మాలవిక రేవతి నవ్వుతుంటే అతను వాడిగా చూపులు విసిరి వెళ్ళిపోయాడు. ఏంటో చెప్తున్నావు ధరణి? మాలవిక నవ్వు ఆపుకుంటూ అడిగింది. ధరణి ఏమీ లేదని తల అడ్డంగా ఊపేసి మరోసారి సోఫా నుంచి తొంగి చూసింది. అతను అప్పటికి బయటికి వెళ్ళిపోయాడు. ఇలా అడ్డంగా బుక్ అయిందేంటి తను? ఏమనుకుండా వెళ్ళిపోయాడేంటి? నువ్వేంటి సడన్గా వచ్చావు? తల్లి వైపు తిరిగి టాపిక్ డైవర్ట్ చేయడానికి చూసింది ధరణి. 2 డేస్లో గగన్ బర్త్డే ఉంది కదా, ఆ రోజు గగన్ని మీ మావయ్య వారసుడిగా ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తున్నారు, అందుకే వచ్చాను వదినకి సాయంగా అంది రేవతి. అవునా, ఈ విషయం నాకు తెలియదు అంది ధరణి. ఆ రోజు నీ ముందే కదే మాట్లాడుకుంది. గగన్ టైం అడిగాడు, ఇప్పుడు అనౌన్స్ చేసిన తనకు నచ్చినప్పుడు టేక్ ఓవర్ చేస్తాను అన్నాడు అని రేవతి గుర్తు చేసింది మాలవిక. ధరణి బుర్రగొక్కుని నేను వినలేదత్తా అంది. గగన్ బర్త్డే నీకు గుర్తుందనుకున్నా మాలవిక అంటుంటే, నాకు అసలు గుర్తులేదు, మర్చిపోయాను. ఇప్పుడు డైలీ క్లాసెస్కి వెళ్తూ అదే సరిపోతుంది ధరణి అబద్ధం చెప్పింది. అతనికి సంబంధించిన ప్రతి ఒక్కటి తన మెదడులో నుంచి అసలు పోదు. కొన్ని క్షణాల పాటు అలాగే చూసింది మాలవిక. ధరణి తడబాటుగా ముఖం తిప్పేసుకుంది తన అత్త చూపులకి. రేపు ఉదయం గుడికి వెళ్ళాలి మాలవిక చెప్పడంతో అలాగే వదిన అని అనగా, నేనేం డ్రెస్ తెచ్చుకోలేదమ్మా, మీ అబ్బాయి బయట కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చేసాడత్తా అంది ధరణి.
అయితే ఇప్పుడే డ్రైవర్ని పంపిస్తాను, నీ ఫ్రెండ్కి చెప్పు అంది మాలవిక. నీకోసం డ్రెస్ తెచ్చానులేవే. తల్లి మాటలకి ఆశ్చర్యంగా చూసింది ధరణి. ఏవి అని అడిగింది. ఒక బ్యాగ్లో అన్నీ నీవే పడేసుకొచ్చాను చూసుకో చెప్పడంతో గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. ఇక్కడే ఉంచడానికి ప్లాన్ చేశారా అన్నట్టు బ్యాగ్ నిండుగా పట్టుకొచ్చింది రేవతి బట్టలన్నీ. ఆ రోజు రాత్రి లివింగ్ ఏరియాలో తిరుగుతూ అమృతకి కాల్ కలిపింది ధరణి. విజయ్ రాలేదు కదా, ఎందుకు వద్దున్నావు? సీరియస్గా అడిగింది వేద. వాడెందుకు? ఎందుకు అంటావేంటి? సడన్గా అవసరమైతే ఏం చేస్తావు హర్ష? ఎప్పుడు ఇంతే, అన్ని అడ్డమైన పనులు చేస్తుంటావు ఆమె కోపంగా చెప్పి డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. త్వరగా వస్తానన్నా 8 వరకు ఏం చేస్తున్నావు? వెనక నుంచి అరిచాడు. అక్కడ హాస్పిటల్ మీ నాన్నగారిది, అయినా నేను అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా డాక్టర్ని హర్ష. ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి వస్తా అంటే ఊరుకోరు. ఆ తర్వాత ఆమె మాటలు వినిపించలేదు. షవర్ సౌండ్ వినిపిస్తోంది. కాసేపటికి ఆమె బయటకు వచ్చింది. విపరీతమైన చలికి చేతులు రుద్దుకుంటూ రూమ్ హీటర్ ఆన్ చేసింది వేద. ఇక్కడ ఎక్కువ రోజులు బ్రతకలేం, మన హైదరాబాద్ వెళ్ళిపోవాలి. ఆమె మాటలకి అతను సమాధానం ఇవ్వలేదు. భోజనం ప్లేట్ తీసుకొచ్చి అతనికిచ్చి తను ఎదురుగా కూర్చుంది. అయిష్టంగా ముఖం పెట్టుకుని తింటున్న అతన్ని అయోమయంగా చూసింది. తిన్నది వరకు ఏమీ కదిలించలేదు. తర్వాత అడిగింది ఏమైంది అని. అప్పటికే అసహనంలో ఉన్న అతను ల్యాంప్ టేబుల్ మీద ఉన్న వస్తువులు విసిరికొట్టాడు. వేద ఒక్కసారిగా ఉలిక్కిపడింది అతని చర్యలకు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మెంబర్స్ ఫస్ట్ వీడియోస్ కోసం మెంబర్షిప్ తీసుకోవాలి అంటే మంత్లీ 59 రూపీస్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, బలవంతం ఏమీ లేదు. Thank you.